Hi friends, welcome back to our YouTube channel. మనకు ఐబీపీఎస్ సెలక్షన్ బోర్డు ఏదైతే బ్యాంకుకు సంబంధించినటువంటి జాబ్స్ కండక్ట్ చేస్తూ ఉంటుంది కదా, రిక్రూట్మెంట్ బోర్డు అనేది, వాటిలోన మనకు బ్యాంకింగ్ సెక్టార్లోన 10,277 పోస్టులు క్లర్క్ పోస్టులు భర్తీ చేయడానికి మనకు ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. 2025 ఆగస్టు మంత్లోన ఫస్ట్ నోటిఫికేషన్ అనమాట అండ్ ఫస్ట్ వీడియో. అయితే ఈ నోటిఫికేషన్కి వచ్చేసి అప్లై చేసుకోవాలంటే తెలుగు లాంగ్వేజ్ చదవడము అండ్ రాయడము, మాట్లాడడం ఖచ్చితంగా వచ్చి ఉండాలి. అండ్ ఈ ఎగ్జామ్ లాంగ్వేజ్ కూడా తెలుగులో అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మన సొంత రాష్ట్రంలోనే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో తెలంగాణలో ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి కూడా స్టేట్ వైజ్గా కూడా మనకు వేకెన్సీ అయితే రిలీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు సపరేట్గా, తెలంగాణ వాళ్ళకు సపరేట్గా పోస్టులు అయితే ఉన్నాయి. ఇప్పుడు వీడియోలో వచ్చేసి కంప్లీట్ డీటెయిల్ చెప్తాను. Qualification, age limit, selection process ఏమేమి ఉంటాయి ప్రతిదీ. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎవరైతే బ్యాంకింగ్ సెక్టార్లో క్లర్క్ లెవెల్ జాబ్ సాధించాలి, అవి కూడా పర్మనెంట్ ఉద్యోగాలు అనుకున్న వాళ్ళు కంపల్సరీగా వీడియోని ఎండ్ వరకు చూసి అప్లై చేసుకోండి. అండ్ ఇంకోటి బ్రదర్, ఆగస్ట్ మంత్లోనే ఏమేమి జాబ్స్ ప్రజెంట్ యాక్టివ్గా ఉన్నాయని నేను ఒక వీడియో చేసినాను ఆల్రెడీ. మీకు ఈ తమ్నేల్ పెట్టి మీకు ఆల్రెడీ వీడియో ఉంటుంది, చూడండి. అండ్ డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో కూడా మీకు అదే వీడియో పెట్టి ఉంటాను. ఆ వీడియో చూడండి. చూసి ఆగస్ట్ మంత్లో ఉన్నటువంటి జాబ్ నోటిఫికేషన్ తెలుసుకొని మీకు క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ అప్లై చేసుకొని వాటికి కూడా. అండ్ వీడియోస్ ప్రతి నా స్మాల్ రిక్వెస్ట్ బ్రదర్, వీడియోని ఎండ్ వరకు చూడండి అండ్ లైక్ చేయండి. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మా ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోస్ని చూస్తూ ఉంటూ కూడా వాళ్ళు కూడా మన వీడియోని కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మెయిన్ టాపిక్ అడిగితే మనకు ఐబీపీఎస్ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇది మనకు ఏవైతే బ్యాంక్ జాబ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకు భర్తీ చేయడానికి అంటే రిక్రూట్మెంట్ భర్తీ చేయడానికి ఐబీపీఎస్ అనే బోర్డు అయితే ఉంటుందన్నమాట. Institute of Banking Personnel Selection Board అని దీనిలో మనకు భర్తీ చేస్తుంటారు. ఈ వెబ్సైట్ లింక్ కావాలంటే మీరు గూగుల్లో ibps.in మీరు టైప్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు చూసుకోండి, రీసెంట్ అప్డేట్స్లో మనకు apply online for common recruitment process అంటారు మనకిచ్చి ఈరోజు అప్లికేషన్ స్టార్ట్ అయింది ఆగస్టు 1వ తేదీన. అండ్ మనకు జూలై 31 నిన్న నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. నోటిఫికేషన్ ఫర్ సిఆర్పి అని ఉంది కదా, ఇక్కడ మనకు ఈ నోటిఫికేషన్ క్లిక్ చేశారంటే మీకు నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇదే నోటిఫికేషన్ మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెట్టాను చూడండి. 10,227 పోస్టులు మనకు క్లర్క్ లెవెల్ పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తున్నారు. ఇక మెయిన్ టాపిక్ అయితే మనకు ఐబీపీఎస్ నుంచి మనకు 2025 ఆగస్టులోన మనకు ఫస్ట్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. అండ్ ఫస్ట్ వీడియో అనమాట 10,277 పోస్టులతోటి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆఫీషియల్ నోటిఫికేషన్ మీరు కూడా డౌన్లోడ్ చేసుకుంటారు కదా. ఇక్కడ ముందుగా ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ మనకు ఆగస్టు 1, 2025 నుంచి ఆగస్టు 21, 2025 ఓవరాల్గా మనకు 21 డేస్ వరకు అప్లై చేసుకోవడానికి టైం అయితే ఇచ్చాడనమాట. అండ్ దీనికి అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుంది కదా, అప్లికేషన్ ఫీజు కూడా ఆగస్టు 21 వరకు మాత్రమే డేట్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇక నెక్స్ట్ మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తా అంటే కనుక అక్టోబర్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తాడంట. అండ్ సెప్టెంబర్లో అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ చేస్తారని చెప్తా ఉన్నాడు. ఇక నెక్స్ట్ మనకు ప్రిలిమ్స్ రిజల్ట్స్ అనేది నవంబర్లో రిలీజ్ చేస్తాడు. తర్వాత మనకు మెయిన్ ఎగ్జామ్ అనేది నవంబర్లో కండక్ట్ చేస్తూ ఉంటాడు. నవంబర్ లాస్ట్ లోపు, నవంబర్ ఫస్ట్ లోపు అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ చేస్తాడు. అండ్ ప్రొవిజనల్ అలాట్మెంట్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ మెరిట్ లిస్ట్ అనేది 2026 మార్చి కల్లా రిలీజ్ చేస్తామని వాళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇంపార్టెంట్ డేట్స్లోన. ఎవరికైతే క్వాలిఫికేషన్ ఉంటుందో ఆగస్టు 21 లోపు మీరు అప్లై అయితే చేసుకోండి, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా. అయితే బ్రదర్ ముందుగా వచ్చేసి వేకెన్సీ డీటెయిల్స్లోన మనకు ఓవరాల్గా ఈ నోటిఫికేషన్ మనకు 10,277 పోస్టులు ఉన్నాయి. బట్ ఏంటంటే స్టేట్ వైజ్గా మనకు డివైడ్ చేశారని చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వచ్చేసి ఓవరాల్గా 367 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు బ్యాంక్ వైజ్గా చూసుకుంటే బ్యాంక్ ఆఫ్ బరోడాలో వచ్చేసి 36 పోస్టులు, సారీ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పోస్టులు అయితే లేవు. ఇక నెక్స్ట్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర 6 పోస్టులు, అండ్ కెనరా బ్యాంక్లో 200, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 74, ఇంకా ఇండియన్ బ్యాంక్ అనేది ఇంకా మనకు వేకెన్సీని ఇంకా వాళ్ళు కౌంట్ చేయలేదు. అండ్ ఇండియన్ ఓవర్సీస్ పోస్టులు అయితే లేవు అనమాట. ఇక నెక్స్ట్ పంజాబ్ నేషనల్ బ్యాంక్లో 5 పోస్టులు, పంజాబ్ అండ్ సింధు బ్యాంక్లో వచ్చేసి 26, అండ్ యూనియన్ బ్యాంక్లో వచ్చేసి 20 పోస్టులు అయితే ఉన్నాయి. ఓవరాల్గా 367 పోస్టులు అనమాట. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు తెలంగాణ స్టేట్ చూసుకున్నట్లయితే ఓవరాల్గా 261 పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు బ్యాంక్ వైజ్ చూసుకున్నట్లయితే బ్యాంక్ ఆఫ్ బరోడాలో వచ్చేసి 51 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో 1 పోస్టు, కెనరా బ్యాంక్లో 135 పోస్టులు. ఇక నెక్స్ట్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో 18 పోస్టులు, పంజాబ్ నేషనల్ బ్యాంక్లో 7 పోస్టులు, అండ్ పంజాబ్ అండ్ సింధు బ్యాంక్లో వచ్చేసి 14, అండ్ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వచ్చేసి 35. ఓవరాల్గా 261 పోస్టులు. అయితే బ్రదర్ మనకు ప్రతి క్యాస్ట్ వాళ్ళకు కూడా పోస్టులు అయితే ఉన్నాయి. మీరు పక్కనే చూసుకోవచ్చు. SC, ST, OBC, EWS and UR candidate వాళ్ళకు ఎన్ని పోస్టులు ఉన్నాయి మొత్తం కూడా చూసుకోవచ్చు అనమాట. మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని మా టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాం. ఇక నెక్స్ట్ మనకు బేసిక్ పే శాలరీ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్కి బేసిక్ పే వచ్చేసి 24,050 వరకు శాలరీ అయితే ఉందన్నమాట. ఇది బేసిక్ పే మాత్రమే. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు 64,000, అంటే మనకు ఓవరాల్గా 50,000 అబోవ్ నుంచి మీకు 60,000 వరకు మీకు శాలరీ రావడానికి అవకాశం అయితే ఉంటుంది, అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక. అయితే ఇవి క్లర్క్ పోస్ట్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అని మనకు పిలవడం అయితే జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ పోస్టులు, ఎటువంటి టెంపరీ పోస్ట్ అయితే కాదు. ఇక నెక్స్ట్ మనకు నేషనాలిటీ ఇండియన్ సిటిజన్స్ అయినటువంటి ఆంధ్ర, తెలంగాణ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్ విషయానికి వస్తే ఆగస్టు 1, 2025కి మన ఏజ్ అయితే కౌంట్ అయితే చేస్తారు. మినిమం ఏజ్ వచ్చేసి 20 ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం 28 వరకు you're, EWS apply చేసుకోవచ్చు. ఇక ఎస్సీ, ఎస్టీ వరకు 5 ఇయర్స్ వస్తుంది కాబట్టి 33 వరకు అప్లై చేసుకోవచ్చు.
ఓబీసీ క్యాండిడేట్ వరకు 3 ఇయర్స్ వస్తుంది కాబట్టి 31 ఇయర్స్కు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్లకు 10 ఇయర్స్, 38 వరకు అప్లై చేసుకోవచ్చు. మీకు క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ ఉంటేనే అప్లై చేసుకోండి, 80% మిస్ అయితే చేసుకోవద్దండి. ఇక నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఆగస్ట్ 21, 2025 కల్లా మీకు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి ఉండాలి. A degree graduation in any discipline అయితే ఇచ్చాడు. ఎవరైతే డిగ్రీ కానీ బీటెక్ కానీ బీ ఫార్మసీని కానీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. డిగ్రీలో మీరు ఎనీ గ్రూపు, ఎనీ బ్రాంచ్ అనమాట. బీటెక్లో కూడా ఎనీ గ్రాప్ మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకో ఉండాలి. డిగ్రీ కంప్లీట్ చేసుకుంటే చాలు అనమాట. అదేవిధంగా బ్రదర్ కంపల్సరీ మీరు తెలుగు అంటే మన లోకల్ లాంగ్వేజ్ ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళకు తెలుగు కాబట్టి రీడింగ్ వచ్చి ఉండాలి, రైటింగ్ వచ్చి ఉండాలి, స్పీకింగ్ రాయడము, మాట్లాడము, చదవడం కూడా వచ్చి ఉండాలని వాళ్ళు మెన్షన్ చేశారు కంపల్సరీగా. కాబట్టి ఇది చూసుకుంటే ఒకసారి. ఇక నెక్స్ట్ మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అంటే మనకు సెలక్షన్ ప్రాసెస్లోనే ముందుగా ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తామని చెప్పారు కదా. ఇక్కడ వచ్చేసి మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ వచ్చేసి మనకు ఆబ్జెక్టివ్ టైప్లో అయితే కండక్ట్ చేస్తారు. ఓవరాల్గా మనకు 100 క్వశ్చన్లు వస్తాయి 100 మార్కులకు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి మనకు 30 క్వశ్చన్లు వస్తాయి 30 మార్కులకు. నెమరికల్ ఎబిలిటీ నుంచి మనకు 35 క్వశ్చన్లు వస్తాయి 35 మార్కులకు. రీజనింగ్ ఎబిలిటీ నుంచి 35 క్వశ్చన్లు వస్తాయి 35 మార్కులకు. అండ్ సెక్షనల్ టైమింగ్ కూడా ఉందన్నమాట. ప్రతి సెక్షన్కి 20 మినిట్స్ అయితే మీకు టైమింగ్ అయితే ఇస్తారు. ఓవరాల్గా 60 నిమిషాలు అనమాట ప్రిలిమ్స్ ఎగ్జామ్కి. అయితే బ్రదర్ మనకు ఎగ్జామ్ అనేది లోకల్ లాంగ్వేజ్ తెలుగులో ఉంటుందా అంటే కంపల్సరీగా తెలుగు లోకల్ లాంగ్వేజ్లో కూడా ఉంటుంది, వాళ్ళు మెన్షన్ చేశారు. ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది కదా, ఇది మాత్రమే ఇంగ్లీష్లో ఉంటుంది. ఇక మిగతావి మన లోకల్ లాంగ్వేజ్లో కూడా రాయొచ్చు. ఇక నెక్స్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత మనకు మెయిన్ ఎగ్జామ్కి అయితే షార్ట్ లిస్ట్ చేసి పిలవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి మనకు ఆబ్జెక్టివ్ టైప్లో అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జనరల్ అండ్ ఫైనాన్స్ అవేర్నెస్ నుంచి 40 క్వశ్చన్లు వస్తాయి 50 మార్కులకు. అండ్ సెక్షన్ టైమింగ్ కూడా ఉందన్నమాట, 20 మినిట్స్ అయితే ఇస్తాడు. జనరల్ ఇంగ్లీష్ నుంచి 40 క్వశ్చన్లు వస్తాయి 40 మార్కులకు, 35 నిమిషాల టైమింగ్. రీజనింగ్ ఎబిలిటీ నుంచి 40 క్వశ్చన్లు వస్తాయి 60 మార్కులకు, 35 నిమిషాల టైమింగ్. అండ్ క్వాంటిటీ యాప్ట్ నుంచి 35 క్వశ్చన్లు వస్తాయి 50 మార్కులకు, 30 నిమిషాల టైమింగ్. 155 క్వశ్చన్లు వస్తే 200 మార్కులు క్వశ్చన్ పేపర్ ఉంటుంది, 120 నిమిషాల టైమింగ్ అయితే ఉంటుంది. ఇది మనకు ఆబ్జెక్టివ్ టైప్లో అయితే ఉంటుంది అనమాట. ఒకసారి మీరు చూసుకోండి ఇది. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఏ ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉందంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఇంగ్లీష్ కానీ హిందీ కానీ తెలుగు కానీ ఈ మూడు లాంగ్వేజ్లోన ఏదో ఒకటి అయితే మనం ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకుని ఎగ్జామ్ అయితే రాయొచ్చు. ఇక నెక్స్ట్ మనకు తెలంగాణ వాళ్ళకు చూసుకున్నట్టయితే తెలంగాణ వాళ్ళకు కూడా సేమ్ అనమాట. ఇంగ్లీషు, హిందీ, తెలుగు, ఉర్దూ ఈ నాలుగు లాంగ్వేజ్లోనే ఏదో ఒక లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని ఎగ్జామ్ అయితే రాయొచ్చు. అయితే బ్రదర్ మనకు నెగిటివ్ మార్కింగ్ లేదా అంటే కనుక కంపల్సరీగా మనకు నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది బ్రదర్. మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కానీ మెయిన్ ఎగ్జామ్ కానీ ఒకటే నెగిటివ్ మార్కింగ్ అనమాట, 0.25. 4 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అవుతుంది, అటు ప్రిలిమ్స్లోన ఇటు మెయిన్ ఎగ్జామ్లోన. కాబట్టి మీకు వచ్చినటువంటి మార్కులు మాత్రమే, క్వశ్చన్స్ మాత్రమే అటెంప్ట్ అయితే చేసుకోండి. మీరు అన్నీ కూడా అటెంప్ట్ చేశారంటే కనుక మీకు నెగిటివ్ మార్కింగ్లో మీకు మైనస్ అయితే అయిపోతుంది. ఇక నెక్స్ట్ ఏం చేస్తారంటే మీకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ మెయిన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ షార్ట్ లిస్ట్ చేసి మీకు లోకల్ ప్రొఫెషన్సీ టెస్ట్కి అయితే పిలవడం అయితే జరుగుతుంది. అంటే మనకు లోకల్ ప్రొఫెషన్సీ టెస్ట్ అంటే ఆంధ్ర తెలంగాణకు తెలుగు లాంగ్వేజ్ కాబట్టి వాటిలోనే మనకు లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అయితే ఉంటుంది. మీకు తెలుగు చదవడము, మాట్లాడము, రాయడం వస్తుందా లేదా అనేది. ఈ లోకల్ లాంగ్వేజ్ ప్రొఫెషన్సీ టెస్ట్ అయిపోయిన తర్వాత మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మన పేరు ఉందంటే కానీ మనకు ఉద్యోగం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. క్లర్క్ లెవెల్లోన మనకు 2026 మార్చి కల్లా మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తాను. వాళ్ళు నోటిఫికేషన్ కూడా మెన్షన్ చేశారనమాట. అయితే మీకు ఎగ్జామ్ సెంటర్ చూసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్ సెంటర్స్, తెలంగాణ వాళ్ళకి తెలంగాణ కూడా ఎగ్జామ్ సెంటర్స్ ఉంటాయని. ఇక్కడ ముందుగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చూసుకున్నట్లయితే ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ వచ్చేసి అనంతపురము, ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళము, తిరుపతి, విశాఖపట్నము, విజయనగరము ఇక్కడ కండక్ట్ చేస్తాడు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అనేది. ఇక మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు గుంటూరు, విజయవాడ, కర్నూలు, విశాఖపట్నము, విజయనగరము ఇక్కడ కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. తెలంగాణ వాళ్ళకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ వచ్చేసి హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మము, మహబూబ్ నగర్, వరంగల్, నిజామాబాదు ఇక్కడ కండక్ట్ చేస్తాడు. ఇక మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు మెయిన్ ఎగ్జామ్. కాబట్టి మన తెలుగు లోకల్ లాంగ్వేజ్లో ఉంటుంది ఎగ్జామ్, అదేవిధంగా మన తెలుగు స్టేట్లోనే ఎగ్జామ్ ఉంటుంది. అండ్ అదేవిధంగా జాబ్ వస్తే కూడా మన తెలుగు స్టేట్లోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు స్టేట్ వైజ్ కూడా వేకెన్సీ అయితే డివైడ్ చేసి పెట్టాడు కాబట్టి. ఇక నెక్స్ట్ మనకు ఫైనల్గా అప్లికేషన్ ఫీజు అనమాట. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఇక్కడ application fee and intimate charges మనకు కండక్ట్ చేస్తూ ఉన్నాడు. ఆగస్టు 1 నుండి ఆగస్టు 21 తేదీ వరకు ఆన్లైన్ అప్లికేషన్ జరుగుతుంది కాబట్టి ఆగస్టు 21 లోపు మీరు కంపల్సరీగా పేమెంట్ కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఇక్కడ వచ్చేసి SC, ST, PWD, ex servicemen and ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా కేవలం 175 రూపాయలు మాత్రమే పేమెంట్ చేస్తే సరిపోతుంది. ఇక రిమైనింగ్ ఎవరైతే క్యాండిడేట్ వాళ్ళు ఉన్నారో కంపల్సరీగా వాళ్ళు అంటే you're, EWS, OBC వాళ్ళు, బాయ్స్ ఎవరైతే ఉన్నారో అండ్ 850 రూపాయలు మీరు కంపల్సరీగా పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట, ఇన్క్లూడింగ్ జిఎస్టీ. అంటే మనకు జిఎస్టీతో కలుపుకొని మనకు 850 రూపాయలు మనకు పేమెంట్ అయితే అయ్యింది. కాబట్టి ఎవరికైతే బ్యాంకింగ్ సెక్టర్లో పర్మనెంట్ ఉద్యోగాలు సాధించాలి, జాబ్ కొట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. ఇక్కడ పేమెంట్ అనేది అంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకు తక్కువనే ఉంది, కానీ ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళకు 850 రూపాయలు అవుతుంది. మీరు అప్లై చేసుకొని ప్రిపేర్ అవ్వగలను, ఎగ్జామ్ అటెంప్ట్ చేయగలను, క్రాక్ చేయగలను అనుకున్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది మనకు 850 రూపాయలు ఉంది. మళ్ళీ మీరు అప్లై చేసేటప్పుడు నెట్ సెంటర్ కూడా ఒక 100 రూపాయలు తీసుకుంటాడు, మొత్తం 900 1000 రూపాయల వరకు అవుతుంది ఖర్చు అనేది. కాబట్టి మీరు ప్రిపేర్ అవుతా అంటేనే అప్లై చేసుకోండి, లేదు ఓకే నామకే వాస్తే అప్లై చేద్దాం అనుకుంటే వాళ్ళు మాత్రం అప్లై అయితే చేయొద్దండి.
ఇంతే అనమాట. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంతే బ్రదర్, మనకు ఐబీపీఎస్ నుంచి వచ్చినటువంటి ఆగస్ట్ మంత్లో ఉన్నటువంటి ఫస్ట్ నోటిఫికేషన్ అనమాట. మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. మీకు అర్థమైతే కన్నా వీడియోని కంపల్సరీ లైక్ చేయండి బ్రదర్. వీడియోని ఎండ్ వరకు చూసినట్టు ప్రతి ఒక్క క్యాండిడేట్ వాళ్ళు. అండ్ ఇటువంటి జాబ్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయొచ్చు, లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మీరు మిస్ చేయొచ్చు అనమాట. అండ్ ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మీకు నోటిఫికేషన్ కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ నేను చేసి పెడతాను. Thank you.